మందిరము, యాజకుడు, ఈ రెండు విడదీయరాని పదాల బంధం కలిగినటువంటి మాటలు ఇవి. మందిరాన్ని గురించి ఆలోచన చేస్తే పాత నిబంధనలో దేవుడు తాను నేరుగా ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల యొక్క మొరను వినటానికి, ప్రజల యొక్క ప్రార్థనలకు జవాబునివ్వటానికి దేవుడు మందిరాన్ని మధ్యస్థంగా ఎన్నుకున్నాడు. మనిషి మందిరానికి రావాలి, దేవుడు తన యొక్క ప్రత్యక్షతను మందిరంలో ఇస్తాడు. అంటే దేవుడు మనుషులను కలుసుకోవటానికని, మనిషి దేవుని కలుసుకోవటానికి మధ్యస్థంగా ఉన్నది ఏంటంటే మందిరమే. ఈ మందిరమునకు ఎనలేని ప్రాముఖ్యత ఇవ్వబడింది. బైబిల్ గ్రంథమంతటి మీరు చదవగలిగితే, పాత నిబంధన ప్రక్కన పెట్టగలిగితే, క్రొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు మందిరమునకు చాలా ప్రాముఖ్యతనిచ్చాడు. ఎంత ప్రాముఖ్యతనిచ్చాడంటే యేసుక్రీస్తు ప్రభులు వారు కోపపడిన సందర్భాలు బహు తక్కువ. వాటిలో ఒకటి, మందిరము పాడైపోతుంటే ఆయన సహించలేక తన కోపమునంతటి వెళ్ళగక్కాడు. అంటే మందిరం పాడవుతాం ఆయనకి ఇష్టం లేదు. ఎవరైనా మందిరాన్ని పాడు చేస్తే నేను వారిని పాడు చేసేస్తానన్నాడు దేవుడు. అంటే మందిరం అంటే దేవుడు ఎంత ఎనలేని ప్రాముఖ్యతగా దాన్ని చూశాడో మీరు గమనించగలగాలి. మందిరం మాత్రమే కాదు, మందిరంలో ఉన్న యాజకుల్ని కూడా దేవుడు చాలా ఘనంగా ఎంచుతూ వచ్చాడు, చాలా గౌరవంగా చూస్తూ వచ్చాడు. బైబిల్ గ్రంథం అంతటిని క్రోడీకరించి రాత్రి మాట్లాడవలసి వస్తే మందిరము మనిషికి ఒక కీలకమైన స్థానంగా దేవుడు పెట్టాడు. ఈ మందిరాన్ని ఎంతగా మధ్యస్థంగా పెట్టాడంటే, ఒక మనిషి దీవించబడాలంటే మందిరమే కారణంగా చేశాడు. ఒక మనిషి శపించబడాలంటే మందిరమే కారణమయ్యింది. అంటే మానవుని యొక్క ఆశీర్వాదాలకి, మానవుని యొక్క శాపాలకి గల కారణం ఏంటంటే మందిరమే. మీలో చాలామంది ఏమనుకుంటారంటే మందిరము ఆశీర్వాదాలకు కారణం అనుకుంటారు. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మందిరము ఆశీర్వాదాల కొరకు మాత్రమే కాదు, మందిరము ద్వారా శాపాలు కూడా వస్తాయి. మందిరము నిన్ను దీవించడం మాత్రమే కాదు, నిన్ను శాపాలకు కూడా గురి చేస్తుంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నా దేవుడు మందిరము ద్వారా, నా దేవుడు తన దైవ సేవకుల ద్వారా నీకు ఆశీర్వాదాలు ఇస్తున్నాడు, అదే సమయంలో శాపాలు కూడా ఇస్తున్నాడు. అంటే ఆశీర్వాదాలకి శాపాలకి మధ్యగీత ఏదంటే మందిరమే. నీవు మందిరాన్ని ప్రేమిస్తే నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మందిరాన్ని ప్రేమించకపోతే శాపాలకు గురి చేస్తాడు. నీవు దైవ సేవకుడిని ప్రేమిస్తే దేవుడు నీకు ఆశీర్వాదాలు కలుగు చేస్తాడు. దైవ సేవకుడిని ప్రేమించకపోతే శాపాలకు గురి చేస్తాడు.